Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available.
Afrin vlogs and collections సరికొత్త ఐస్ క్రీమ్ లేజర్ sarees తో వచ్చేసామండి. వర్క్ sarees అండి ఇవి. లైట్ కలర్ చార్ట్ అండి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్ చేయించామండి. అవే అనుకోవద్దండి, రీస్టాక్ చేయిస్తున్నాం. ఒక్కరోజు కూడా వీడియో వదిలిన ఒక్క రోజులోనే అయిపోతున్నాయి, సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఇది వచ్చేసి రీస్టాక్ చూడండి. బేబీ పింక్ కలర్ మీద వైట్ జెరీ సిల్వర్ కలర్ థ్రెడ్తో వీవింగ్ ఇచ్చేసారండి. కుందన్స్ వచ్చేసి ఇవంతా కుందన్స్ కూడా అదే కలర్తో ఇచ్చేసారండి, సిల్వర్ కలర్తో. శారీ మొత్తం బుటీస్ ఇట్లా హైలైట్ చేశారండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. నీట్గా ఉందండి వర్క్. హెవీ జార్జెట్ మీద లేజర్ sarees అండి ఇవి. లైట్ కలర్ చార్ట్ అండి. ఇది వచ్చేసి baby pink colour. Baby pink colour చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి baby pink colour. Second colour వచ్చేసి కనకాంబరం కలర్లో లైట్ షేడ్ అండి. థర్డ్ కలర్కి వెళ్దామండి. లెక్స్ గ్రీన్ కలర్ అండి, లైట్. ఫోర్త్ శారీ వచ్చేసి రత్నావళి కలర్లో లైట్ కలర్ అండి. 4 కలర్ ఎనీ వన్ శారీ వచ్చేసి 700 రూపీస్ ఓన్లీ. 2 తీసుకున్న 3 తీసుకున్న షిప్పింగ్ ఫ్రీ ఇవ్వబడునండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం. ఎనీ శారీస్లో దాంట్లో అయినా దీంట్లో అయినా ఎనీ 2 sarees 3 శారీస్కి షిప్పింగ్ ఫ్రీ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మీ బంధువులకి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you అండి. Watch this video.